ఏమిటండి ఈ చైన్ రఘుకిచ్చి అల్లుడు గారికి వేయమని చెప్పు రేపు మగపెళ్లి వాడి నుండి బావమర్ది ఏమి ఇచ్చాడన్న మాట రాకూడదు ఆ ఇచ్చేది ఏదో మీరే ఇవ్వచ్చు ఆ నేను ఇస్తే వాడిని అవమానించడానికి ఇచ్చాను అనుకుంటాడు నువ్వు నేను గుడికి వెళ్ళొస్తాను రఘు ఇలారా ఏంటమ్మా ఈ చైన్ తీసుకెళ్లి పెళ్లి కొడుకు ఇవ్వరా ఎవరిచ్చారు మీ నాన్నగారు నా

ఇప్పుడు కూడా చూలేదే షో బావా సొమ్మంతా తీష్ డౌన్ క్యాష్ తర్వాత ఇస్తాను మరొక ఆట ఏంటి బాబు మరో ఆట అయ్యలా పాపం పాకెట్ ఖాళీ అయినట్టుందన్న పాకెట్ ఖాళీ అయితే మాత్రమే మెడలో సేను ఏరుకుల పోటీ సింపుల్ అని వేరీ గుడ్ మొగరాడిని లగొంటుంది యాడ టోటల్ గా వాష్ చేసే వరకు నేను వదలను ఏంటి బాబు డబులు ముందు ముక్కలేనే తర్వాత డబులు చేస్తాం అప్ప అప్పుకిప్పుడు జంటనై ఉంటే డబ్బులు తీ లేకపోతే ఒంటి మీద నాగలతి వాళ్ళ ఒంటి మీద వస్తువులు ఎక్కడి రా వేసుకుని చొక్కాలు దప్ప టీండి బాబూ చొక్కా తీండి ఏంట్రా వాగుతున్నావ్ పద్ధతి కాదు బ్రదర్ మర్యాదగా చొక్కా వదలు నీకు మర్యాద ఏంట్రా ఏంట్రా ఏమైనా హళ్ళి అన్న ఫ్రెండ్స్ మన వాళ్ళంత కూర్చున్నారా పెళ్ళి కొడుకు ఫ్రెండ్స్ మన గోపి ఇందులో మన తప్పేం లేదుగా మన తప్పేం లేదురా ముందు వాళ్లే చేసుకున్నారు ప్రామిస్ రాబోయే బావనే కనీసం మర్యాద కూడా లేకుండా మా మీద చేసుకుంటావరా ఎప్పుడూ వేకువజామున మూడు గంటలకి నా చెల్లిమెళ్ళో తాళిబొట్టు కట్టిన తర్వాత నువ్వు నాకు బావవిరా కానీ వీళ్ళు పుట్టినప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ రారా లేడని ఏడిచేవాళ్ళు ఇప్పుడు వాడు ఉన్నందుకు ఏడవాల్సి వచ్చిందమ్మా రఘు చిత్ర వచ్చిందిరా చిత్రా మా వాళ్ళు నాకు వేరే పెళ్లి నిర్ణయం చేశారు అందుకే ఇల్లుదులు వచ్చేశాను తొందరపడ్డావేమో చిత్ర ఇంకా అక్కడే ఉంటే బలవంతంగా చిత్రా నా చెల్లెలు పెళ్లి నా వల్లే ఆగిపోయింది ఇంట్లో వాళ్ళకి మొహం చూపించలేక వారం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాను ఈ పరిస్థితుల్లో నాకు తెలుసు నువ్వు నీ పరిస్థితి గురించి ఆలోచిస్తున్నావు నా గురించి కూడా కొంచెం ఆలోచించు ఒక ఆడపిల్లని గడప దాటి పెట్టుతో సహా బయటకు వచ్చానంటే మా ఇంట్లో ఏం జరిగి ఉంటుందో ఊహించు ఇక నా వల్ల కాదు వెంటనే మన పెళ్లి జరిగిపోవాలి చిత్రా మూర్ఖంగా మాట్లాడద్దు అన్నిటికీ పెళ్లి సమాధానం అనుకుంటే అలాగే చేసుకుందాం అదిగో ఆ దేవాలయం అక్కడ తీసుకెళ్లి ఓ పసుపుతాడు కడతాను ఫ్రెండ్స్ వస్తారు ఆశీర్వదిస్తారు ఏదో తోచిందిస్తారు వెళ్ళిపోతారు ఆ తర్వాత మన జీవితం ఏంటి ఎలా బతుకుదాం అందుకే చిత్ర ఓ రెండేళ్ల ఓపికపట్టు నాకు ఉద్యోగం వస్తుంది వస్తుంది చిత్ర నన్నెవ్వరూ అర్థం చేసుకోరు ఇంటికెళ్తే మా నాన్న నన్ను అర్థం చేసుకోడు బయటికెళ్తే చుట్టుపక్కల వాళ్ళు అర్థం చేసుకోరు చివరకు నన్ను నమ్మి నాతో జీవితం పంచుకోవాలనుకున్నా నువ్వు నన్ను అర్థం చేసుకోకపోతే నాకు వేరే మార్గం లేదు నువ్వు కాదంటే చావనైనా చేస్తాను గాని తిరిగి మా ఇంటికి మాత్రం వెళ్ళను సరే ఇప్పుడు నన్ను చేయమంటావు చెప్పు ఏమండి రఘు ఇంటికి వచ్చి వారం అవుతుందండి అయితే నాన్నా ఈరోజు అన్నయ్య పుట్టినరోజు నాన్న ఏం చేయమంటారు నన్ను కేక్ కట్ చేసి ఫంక్షన్ పెట్టమంటారా ఏమే వాడు పుట్టినరోజు ఇదిగో పది రోజుల క్రితమే పది రోజుల క్రితమే బట్టలు కొన్నాను తండ్రినే ఈ రోజు బుజానికి వెళ్తే ప్రతి వాడు ఏమండి మీ అమ్మాయి పెళ్లి ఆగిపోయిందట్టు కదా దాని కారణం మీ అబ్బాయినట్టే కదా అంటుంటే తల ఇక్కడ పెట్టుకోవాలని తెలియక చస్తున్నాను ఇదిగో నేను లేనప్పుడైనా సరే వాడిని కాని ఈ గడపలు అడుగు పెట్టనిచ్చావో నమస్తే అండి నా పేరు చిత్ర నేను మీ అబ్బాయి ఐదేళ్ల నుంచి ప్రేమించుకున్నా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నా పెళ్లి చేయబోతుంటే ఇంట్లోంచి వచ్చేసాను మీరు ఆశీర్వదిస్తే కాస్త ఊపిరి పీల్చుకుని మాట్లాడమ్మా లేకపోతే నా ఊపిరి ఆగిపోతుంది ఎవరో తెలుసా నా కూతురు వీడి చెల్లి పది రోజుల క్రితమే పెళ్లి ఆగిపోయింది దానికి కారణం ఎవరో తెలుసా వీడే ఆ దౌర్భాగ్యుడు అవును వీడిని ఎలా ప్రేమించావమ్మా ఓహో ప్రేమించడానికి ఎవడో ఒకడు మగాడు దొరికితే చాలనుకున్నావా ఒంటి నిండ కండ కండ నిండా రంగు ఉంటే సరిపోతుందా ఐదేళ్ల నుంచి ప్రేమిస్తున్నానన్నావే ఈ ఐదేళ్లలో ఏం చేస్తున్నావు ఎలా బ్రతికిస్తావని ఒక్కసారైనా అడిగావా ఇదిగో వీడు వేసుకున్న ప్యాంటు నేను కొన్నది వీడు వేసుకున్న షర్టు బలిను నేను కొన్నవి ఆఖరికి చప్పులు కూడా నావే నా కష్టార్జితంతో కొన్నవి ఇలాంటి బిచ్చగాడికి నువ్వు మెళ్ళో డోల్లా తయారయ్యావనుకో నీకు తిండి నేనే పెట్టాలి కట్టుకున్న చీర నేనే కొనాలి తొడుకున్న జాకెట్ నేనే తెచ్చివ్వాలి నువ్వు పూసుకునే పౌడరు పెట్టుకునే బొట్టు కాటుక తళ్ళోపు ఆఖరికి నువ్వు పడుకోవడానికి మంచం మీద దిండు దుప్పటి అన్ని నేను సప్లై చేస్తే కాపురం మాత్రమే వీడి చేస్తాను ప్లీజ్ ఐదు సంవత్సరాలుగా మాకు అర్థం కానివి ఐదు నిమిషాల్లో తేల్చి చెప్పారు ఎంతో ప్రేమగా అవమానించారు థ్యాంక్స్ చిత్ర ప్లీజ్ రంగు నాతో ఉద్యోగాన్ని వెతుక్కోండి నేను నా జీవితాన్ని వెతుక్కుంటాను చిత్రా చాలా సంతోషం నాన్న నా జీవితంలో మర్చిపోలేని అవమానం చేశా నన్ను ప్రేమించి నా మీద నమ్మకంతో వచ్చిన అమ్మాయి ముందు నన్ను మాటలతో చిత్రవతం చేశా అవునా ఈ ప్యాంట్ నీది ఈ చొక్కా నీది ఇదిగో నే కట్టుకున్న వాచి వేసుకున్న చెప్పులు అన్ని నాన్నా ఆఖరికి ఈ శరీరం ఈ ప్రాణం కూడా నాన్న నేను నీ రక్తం పచ్చుకు పుట్టిన నీ బిడ్డ నాకు నువ్వు కాక ఇవన్నీ ఎవరు తండ్రి తండ్రిని అడుగు కొడుకుతో ఐదు సంవత్సరాల వరకు తండ్రిగా ఉండాలి పదిహేను సంవత్సరాల వరకు గైడ్గా ఉండాలి పదిహేను సంవత్సరాల తర్వాత ఫ్రెండ్గా ఉండాలి అంటారు కానీ నువ్వు నువ్వు నాకే దశలోనూ ఏమీ కాలేదు కదా నాన్న పైగా ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి పోషించిన కొడుకు వ్యక్తిత్వాన్ని ఒక అమ్మాయి ముందు చంపేశా నా పుట్టినరోజు నాడు నాకు గొప్ప బహుమానిచ్చావు నాన్న జన్మ జన్మలకి మర్చిపోలేని బహుమానం నా పుట్టినరోజు నాడేసావు ఉండేలాగా మీరు కాకూడదు మీకు మంచి భవిష్యత్తు ఉంది మీలో మీకే తెలియని టాలెంట్ ఉంది మిమ్మల్ని మీరు నిలబెట్టుకునే శక్తి ఉంది ఏదైనా సాధించగల సమర్థత ఉంది మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు మొండి గోడల మీద కూర్చోడానికో ఆడపిల్లల ఆలోచన చేయడానికో పరిమితం కాకూడదు మీలో ఉన్న ప్రతిభను మీరు గుర్తించాలి మీ జీవితం మీద మీకు నమ్మకం ఆశ కలగాలి అందుకే అందుకే మిమ్మల్ని ప్రేమించాలని చెప్పాను చూ చేసుకుంటారన్న ని అబద్ధం చెప్పాను నా వల్ల నా ప్రేమ వల్ల మీరు ప్రేయజ కలగ మారాలని ఆశపడ్డాను ఇదే నన్నే చేసి నేరో ఇదే నన్నని మిచ్చసి చెప్పండి చెప్పండి సమాధానం చెప్పండి చెప్పండి నలుగురు కుర్రాళ్ళతో ఐ లవ్ యూ చెప్తాను నా చెప్తా కూతురు అడిగితే అలాగే చెప్పమ్మా మాను బుద్దున్న ఏ తండ్రి అన్నడు కాని నేనన్నా ఎందుకో తెలుసా కొడుకు పోతే కన్నవాళ్ళు అనుభవించే చిత్రవద ఎలా ఉంటుందో నాకు తెలుసు అదే కడుపు కోత మీకన్నా వాళ్ళు అనుభవించకూడదు రే ఒక అమ్మాయిని ప్రేమించడానికి ముందు మిమ్మల్ని కని పెంచి పోషించి చదువు చెప్పించి మీరు ప్రయోజకులు కావాలని ఆశపడే మీ అమ్మ నాన్నలకు మీ ప్రేమను పంచంట్రా ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే బాగానే ఉంటుంది కానీ రేపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యాక అప్పుడు తెలుస్తుందా జీవితం విలువేంటోని రే గడియారంలోని ముళ్ళుని వెనక్కి తిప్పగలం గానీ గడిచిపోయిన నిమిషాన్ని వెనక్కి తీసుకురాలేవరా మీ జీవితాలు కోడల మధ్య సమాధి కాకూడదు అశాంతితో ఆత్మహత్యలు చేసుకోకూడదు అయోమయంలో పిచ్చి వాళ్లుగానో అప్రయోజకులుగానో అసమర్థులుగానో మారకూడదు ఇప్పటి కుర్రాళ్ళు కంప్యూటర్స్ తో పోటీ పడుతున్నారా మీలాంటి కుర్రాళ్ళే చూడండి అలా చూడు అట్ చూడండి